మిత్రులారా, ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం రోజు మన చేతిలో కేవలం ఒక్కరోజే మధ్యలో గ్యాప్ ఉంది. ఈ ఆదివారం రోజు నల్లగొండ టౌన్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఒక గొప్ప శాస్త్రవేత్తకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సమావేశం నిర్వహించుదాం. ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం రోజు పదండి నల్గొండ పట్టణంలో జియార్డినో బ్రూనో వర్ధంతిని జరుపుదాం. నిజానికి 1600 సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీన జియార్డినో బ్రూనో అనే అతి గొప్ప శాస్త్రవేత్తని నాటి చర్చి వ్యవస్థ, నాటి పాస్టర్లు అత్యంత కిరాతకంగా ప్రాణాలు తీశారు. మరి చచ్చిపోతూ కూడా భూమి గుండ్రంగానే ఉంది, దీనిని యేసయ్య పుట్టించలేదని చెప్పాడు, దేవుడే లేడని చెప్పినటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త. మరి క్రైస్తవం చేతిలో 1600 సంవత్సరం ఫిబ్రవరి 17న బలైపోయిన ఆ మహానుభావుణ్ణి స్మరిస్తూ 2000 సంవత్సరంలో అంటే ఆయనను చంపాక 400 సంవత్సరాలకి అదే చర్చి వ్యవస్థ అతని చావుకు క్షమాపణ కోరింది. ఆ రోజుని ప్రపంచమంతా సత్యాన్వేషణ దినంగా జరుపుకుంటుంది. మరి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కూడా ఒకరోజు ముందే సత్యాన్వేషణ దినాన్ని జరుపుతుంది నల్గొండ పట్టణంలో. నల్లగొండ పట్టణంలో ఉన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రతి సభ్యుడు, నాయకుడు, కార్యకర్త, మా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ తప్పకుండా రావాలని కోరుతున్నాం. మరి దాని చుట్టుపక్కల అటు సూర్యాపేట కానీ, పైనున్న ఖమ్మం కానీ, ఈ పక్కన యాదాద్రి భువనగిరి కానీ, ఆ పక్కన నల్గొండ జిల్లా కానీ, ఆ పక్కనే ఉన్న నాగర్ కర్నూలు జిల్లా కానీ, చుట్టుపక్కల 100 కిలోమీటర్ల నుంచి ఏ సభ్యులు ఉన్నా ఇదే ఆహ్వానంగా భావించి ఆదివారం రోజు నల్లగొండ పట్టణంలో జరిగేటువంటి సత్యాన్వేషణ దినం బ్రూనో వర్ధంతి కార్యక్రమానికి ఇదే నా హృదయపూర్వక ఆహ్వానం. ఫోన్ చేసి పిలవలేదనుకోవద్దు, జిల్లా గ్రూపుల్లో వాట్సాప్లో పెట్టాము, అది మీరు చూసారో లేదో, అందుకే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ఇదే ఆహ్వానంగా భావించి రండి. నల్గొండలో మనం గతంలో అనేక కార్యక్రమాలు చేశాం, పెళ్ళిళ్ళు చేశాం, డైట్ కాలేజీలో సమావేశాలు పెట్టాం, సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళు, కాలేజీలో, చుట్టుపక్కల గ్రామాల్లో, ఇంకా అనేక రకాల ఉద్యమాల్లో నల్లగొండలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తనదైన పాత్ర పోషించింది. మరి మీరందరూ నల్ల చొక్కా ఉంటే తప్పకుండా బ్లాక్ షర్ట్ వేసుకొని రండి, ఒకవేళ లేకపోయినా మామూలు డ్రెస్లో రండి. ఉదయం 9-10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కార్యక్రమం రోజంతా ఉంటుంది. ఏదో మొహం కనిపించి ఫోటో దిగి వెళ్ళిపోతాననే వాళ్ళు రాకండి. అలాగే మేము వేరే వేరే సంఘంలో ఉన్నాము అనుకునే వాళ్ళు రాకండి. మేము మూఢనమ్మకాల నిర్మూలన కోరుకుంటాము, మా సంఘం ఏదైనా మూఢనమ్మకాల నిర్మూలన సంఘంకు మా మద్దతు ఇస్తున్నామనే వాళ్ళు మాత్రమే స్వచ్ఛందంగా రావాలని కోరుతున్నాం. మరి వచ్చే వాళ్ళు మీ పేరు, మీ వివరాలు పెట్టి నేను పాల్గొంటున్నానని వాట్సాప్ పెట్టండి. కింద ఇచ్చిన 7013160831 నెంబర్కి వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి.
దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. మరి అక్కడే ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు చిట్యాల రాజన్న, కొమ్ము లక్ష్మీనారాయణ దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ నిర్వహణ కమిటీలో చుట్టుపక్కల జిల్లాల నాయకులందరూ నిర్వహణ కమిటీగా ఉన్నారు. రండి, కనీసం ఒక 100 మందిని ఈ ఒక్క వీడియోని చూసి వచ్చి ఆ బ్రూనోకి బ్లాక్ సెల్యూట్ చేద్దాం. మరి ఈ ఆదివారం నేను నా భార్య పిల్లలతో నల్గొండకు వస్తున్నాను ఉదయమే. మీరు కూడా రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you. ఇట్లు డాక్టర్ Bairi Naresh.